విధంగా పరిగెడతాను. అమ్మో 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 అమ్మో. కాసాది కాకుకైతే మన పక్క నుంచి అలాగే వెళ్ళిపోతాను ఈజీగా. ఖాళీ రోడ్ దేఖ్చోంతి.
ఖాళీ రోడ్ नहीं, ఖాళీ రోడ్.
నేను ఎక్స్పెక్ట్ చేసింది ఏదో అనుకున్నాను కానీ.
హాయ్ ఫ్రెండ్స్, వీడియోలోకి వెళ్ళే ముందు నాది ఒక చిన్న అనౌన్స్మెంట్. నా రాజస్థాన్ సిరీస్లో ప్రతి వీడియోకి 5000 వ్యూస్ చొప్పున వస్తే 5 ఇంజిన్ ఆయిల్ బాటిళ్ళు, 10,000 వ్యూస్ చొప్పున వస్తే 10 ఇంజిన్ ఆయిల్ బాటిళ్ళు గివ్ అవే అయితే నడుస్తుంది. గివ్ అవేలో పార్టిసిపేట్ చేయండి. దానికోసం మీరు చేయాల్సింది ఏం లేదు, నా ప్రతి వీడియో కూడా రాజస్థాన్ సిరీస్లో చూసి కింద కామెంట్ అయితే చేయండి. అన్ని వీడియోల నుంచి కామెంట్స్ అయితే పిక్ చేస్తాను. పిక్ చేసేసి లక్కీ డ్రా అయితే తీస్తాను. ఈ సిరీస్ అయిపోయిన తర్వాత గివ్ అవే అయితే అనౌన్స్ చేయబడుతుంది. Thank you. Hi friends, welcome to Neelu arts. మనమైతే జోధ్పూర్ నుంచి జైసల్మీర్కి వెళ్ళే టైం అయితే వచ్చింది. సో ఎక్సలెంట్ డెజర్ట్ అయితే మనకు అక్కడ ఉంది. థార్ డెజర్ట్, థార్ ఎడారి అయితే అక్కడ ఉంది. కాబట్టి ఏంటంటే అక్కడ ఎక్స్ప్లోర్ చేయడానికి అయితే స్టార్ట్ అయ్యాం అనమాట. జోధ్పూర్లో చాలా బాగా ఎక్స్ప్లోర్ చేసాం, చాలా బాగా నచ్చింది నాకైతే. ఇక్కడ ఉన్నటువంటి మెహరాన్గఢ్ కోట అయితే చాలా బాగా నచ్చింది. ఇప్పుడైతే మనం జోధ్పూర్ నుంచి జైసల్మీర్కి వెళ్ళే మార్గంలో ఏమేమి చేసాం అనేది ఈరోజు మొత్తం వ్లాగ్లో అయితే నేను మీకు చూపిస్తా. So let's get into the video. Okay, జోధ్పూర్కి అయితే బాయ్ బాయ్ చెప్పేస్తున్నాం. జోధ్పూర్లో చూసారు కదా, ఎలాంటి కట్టడాలు అయితే బేభత్సంగా ఉంటాయి, విపరీతం ఉంటాయి. మేము అక్కడ కనిపిస్తుంది కదా జోస్టల్. సో జోస్టల్లో అయితే మేము ఉన్నాము. అంటే ఇక్కడ పార్కింగ్ అని చెప్పేసి ఇక్కడ ప్లేస్ ఇచ్చారు. జస్ట్ ఏంటంటే ఒక 200 ఫీట్ డిస్టెన్స్లో అయితే ఉంటుందన్నమాట జోస్టల్. సో జోస్టల్లో అయితే రూమ్ అకామిడేషన్ చాలా బాగుంది, చాలా రీజనబుల్ ప్రైస్లో అయింది. ఒక్కొక్క దగ్గర ఒక్కొక్క రేట్ ఉంటుంది కాబట్టి నేను మీకు ప్రైస్ అయితే చెప్పట్లేదు. ఇప్పుడైతే మేము ఒక చాయ్ తాగేసి మా ప్రయాణాన్ని అయితే కొనసాగించాలి జైసల్మీర్కి. So Jaisalmer, I'm very excited to see the Jaisalmer. మధ్యలో అయితే ఏదో లేక్ అన్నారండి, అది కైలానా లేక్ అయితే చూసుకొని వెళ్తాం అనమాట.
కైలానా లేక్.
ఫ్రెండ్స్, వాళ్ళు ఏదో సర్దే కార్యక్రమంలో ఉన్నారు. నేనైతే ఈ లోపల మీకు ఒక మంచి కోట చూపిస్తాను. మా రూముకి పక్కనే అనమాట. ఇక్కడే పక్కనే ఉంది, చూసారు కదా. ఏంటి అప్పట్లో ఇక్కడ ఎలాగుండేదో ఏంటో, ఈ గుర్రబళ్ళు మీద కూడా తిరిగేవారు కావాలి ఈ రోడ్లలో. చూసారు కదా, ఇది ఆర్కిటెక్చరు. రూమ్ పక్కనే అనమాట. జస్ట్ ఏంటంటే ఒక 100 మీటర్స్ కూడా ఉండదు. అద్భుతమైనటువంటి కోట. కోట తాలూకు తలుపులు చూసారు కదా, చాలా బాగున్నాయి. కోట అయితే చాలా బాగుంది. చూడండి ఈ ఆర్కిటెక్చర్ ఇది మరి ఆ రోజుల్లో ఎలాగా అంటే మీకు ఏమైనా ఐడియా ఉంటే చెప్పండి. రాతిని ఇలా ఎలా చెక్కారు, ఇలా పోత పోసారు ఎలాగా అనేది ప్రతి డిజైన్ కూడా నీట్గా అమిరిపోయింది. అది ఎలాగ అమిరింది అనేది మీకు ఏమైనా తెలిస్తే కామెంట్ అయితే చేయండి. ఇదిగోండి, ఇదే జోస్టల్, బ్లూ కలర్లో ఉంది కదా. మెట్లు చూడండి, ఒక్కొక్కటి 9 ఇంచులు 10 ఇంచులు ఎత్తు ఉంటుంది ఒక్కొక్కటి. ఆ మీదకి వెళ్ళాలి.
ఇది సర్దార్ మార్కెట్ ఏరియా. సర్దార్ అండి, SARDAR. Okay okay, ఇది సదర్ మార్కెట్ ఏరియా. సో ఇక్కడైతే మనం ఘంటాగర్కి కరెక్ట్గా ఆపోజిట్లో ఉన్నాం. ఈ ఘంటాగర్ ఏంటంటే ప్రతి పావు గంటకు ఒకసారి గంట కొడుతుంది. బాగుంది కదా, చాలా బాగా కట్టారు. నాకు తెలిసి ఇదంతా కూడా ఒక దివాన్ గారు ఏదో అంటారు కదా, అది అనుకుంటాను అప్పట్లోన. అంటే ఆర్చ్ నుంచి లోపలికి రావడం, ఎటు నుంచైనా సరే ఈ ఆర్చ్ టచ్ అయ్యే బయటికి వెళ్ళడం, ఇదంతా కూడా చాలా బాగుంది. పొలిమేర. బాయ్ బాయ్ ఘంటాగర్. ఒక రాజస్థానీ చాయ్ తాగైతే మనం మళ్ళీ అగైన్ రైడ్ స్టార్ట్ చేద్దాం. ఇక్కడ పావురాలు చూడండి, చాలా ఎక్కువ ఉన్నాయి కదా. ఈ కోటలు ఎక్కడ ఉన్నాయో కోటలు అన్నింటిలో కూడా పావురాలు వాటి స్థావరాన్ని ఏర్పాటు చేసుకున్నాయి. స్విఫ్ట్ అనేటటువంటి కొన్ని బర్డ్స్ కూడా ఆ కోటల తాలూకా సీలింగ్లకి అయితే వాటి గూళ్ళను ఏర్పాటు చేశాయి. వీటికి ఇక్కడ పావురాలకి స్పెషల్గా మేత అయితే వేస్తున్నారు. నెక్స్ట్ వాటర్ తొట్లు కూడా ఉంచారు. బాగుంది, పక్షుల్ని బాగా పెంచుతున్నారు. జోధ్పూర్ సిటీ మీరు ఇప్పుడు చూస్తుంటే ఎంత ప్రశాంతంగా ఉంది కదా. మధ్యాహ్నం 12 గంటలప్పుడు వస్తే ఇక్కడ ఒక పోస్తే రాలరు జనాలు. ఎక్కడికక్కడ ట్రాఫిక్ చలానాలు అయితే రాస్తారు. హెల్మెట్ అయితే మాత్రం తప్పనిసరి అనమాట. ఉదయం వెళ్తున్న లెవెల్లో పెట్టుకోపోవచ్చు, కానీ 10, 11 దాటిన తర్వాత హెల్మెట్ లేకపోతే మాత్రం ఇక్కడ భారీగా చలానాలు అయితే రాస్తున్నారు. గల్లీకి ఒక పోలీస్ ఆఫీసర్ అయితే ఉన్నారు. చాలా స్ట్రిక్ట్గా ఉన్నాయి రూల్స్. ప్రజలు కూడా చాలా నీట్గా ఇక్కడ డిసిప్లైన్గా వారి యొక్క ప్రయాణాన్ని అయితే కొనసాగిస్తున్నారు. మనకి ఎవరి వల్ల కూడా ఏ రిస్క్ ఉండదు, మనం రిస్క్ చేయకపోతే తప్ప. <laughs> బాగుంది. నిన్న మేము రాయల్ ఎన్ఫీల్డ్ కొన్ని చిన్న చిన్న పనులు అయితే చేయించాం అనమాట ఇక్కడ లోకల్లో. తర్వాత నా బండి కూడా చైన్ టైట్ చేయించాను, అంతకుమించి అయితే ఏం చేయించలేదు. అసలు ఇది ఏంటి కొత్త బండి అన్న ఫీలింగ్, అంటే కొత్త బండి లాగే చేయట్లేదు నేను. ఇంజిన్ ఆయిల్ ఎక్కడ పడితే అక్కడ నేనే మార్చేస్తున్నాను. తర్వాత కైలానా లేక్కి ఇప్పుడు వెళ్తున్నాం. ఏంటంటే ఈ లేక్స్, తర్వాత ఈ నదులు, తర్వాత పర్వత ప్రాంతాలు, ఘాట్ సెక్షన్స్, ప్రకృతి సంబంధించినటువంటి వాటర్ ఫాల్స్, ఇలాంటి ప్రదేశానికి వెళ్తే ఒక్క 5 నిమిషాలు వెళ్ళినా సరే మైండ్ ఆ రోజంతటికి కావాల్సిన రిలాక్సేషన్ అయితే పొందుకుంటుంది అనమాట. అందుకనే ఇప్పుడు ఒక 500 కిలోమీటర్ల స్టిచ్ ఉందంటే ఖచ్చితంగా మధ్యలో లేకో లేకపోతే వాటర్ ఫాలో లేకపోతే ఘాట్ సెక్షను ఏదో ఒకటి ఉండేలా చూసుకుంటున్నాం అనమాట. మేము గూగుల్ మ్యాప్ కష్టం అని చెప్పినా ఆ రూట్లోనే వెళ్ళడానికి ప్రయాణానికి అయితే ముందుకెళ్తున్నాము. కంటిన్యూస్గా రోడ్లో వెళ్ళడం వల్ల మైండ్ బాగా స్ట్రెయిన్ అవుద్ది. సో అలాంటి నేచర్కి సంబంధించిన ప్రదేశంలో వెళ్ళడం వల్ల మైండ్ అయితే బాగా రిలాక్స్ అవుద్ది అని చెప్పేసి మేము ఆ రూట్లో అయితే వెళ్తున్నాం. So now we are going to Jaisalmer. Rajasthan వచ్చిన ప్రతి ఒక్కరు కూడా చూడదగ్గ ప్రదేశం ఏదైతే ఉందో, ఇక్కడ నుంచి అసలు కథ అక్కడి నుంచి ప్రారంభమవుద్దో అక్కడికైతే మేము వెళ్తున్నాం. సో నా ముందు సందీప్ గారు అయితే మమ్మల్ని గైడ్ చేస్తున్నారు. నా బ్యాక్ సైడ్ రవితేజ గారు అయితే వస్తున్నారు.
చూసారు కదా సూర్యోదయం ఆ ముందు అవుతుంది, రేస్కి ఏం కనిపించట్లేదు. ఉదయానికే రిఫ్రెష్మెంట్ ఇవ్వడానికి నాకు సందీప్ గారు అయితే ఈ కైలాన్ లేక్ అయితే తీసుకొని వచ్చారు. కైలాన్ లేక్తో పాటు ఘాట్ రోడ్ కూడా తీసుకొని వచ్చారు. So I'm refreshed today to make the adventures in Jaisalmer. చూసారా లేక్ అయితే చాలా బాగుంది, ఎక్సలెంట్ ఉంది. పోస్టర్స్లా ఉన్నాయన్నమాట ఇవి, పోస్టర్లా ఉంది ఇక్కడ. అక్కడ నుంచి వ్యూ పాయింట్ ఉంది, ఇక్కడ బోటింగ్ కూడా జరుగుతుందని చెప్పేసి తెలుసుకున్నాను సందీప్ గారు చెప్పడం ద్వారా. అండ్ ఇక్కడైతే జాగింగ్, వాకింగ్ ఇవన్నీ కూడా చేస్తున్నారు. ఇక్కడికి వచ్చిన కొలది కూలింగ్ అయితే బీభత్సం పెరిగిపోయింది అనమాట. చలి చాలా ఎక్కువైపోయింది. ఆ సిటీలో ఉంటే కార్బన్ ఎక్కువగా ఉండడం వల్ల మనకి చలి అయితే తెలియలేదు, కానీ సిటీ అవుట్స్కర్ట్స్కి వస్తే మాత్రం ప్రకృతి యొక్క పనితీరు అయితే ఇక్కడ పనిచేస్తుంది. సో ప్రకృతి మనకి ఇచ్చేటటువంటి ఆ నేచర్ తాలూకా చేంజెస్ ఏవైతే ఉంటాయో, ఆ నేచర్ మనకి ఇచ్చేటటువంటి చేంజెస్ ఏవైతే ఉంటాయో వాటిని మనం పొల్యూట్ చేస్తున్నాం అనడానికి ఇది ఒక బెస్ట్ ఎగ్జాంపుల్ అనమాట. సిటీలో ఉండేటప్పుడు హీట్గా ఉంది, సిటీ బయటకు వచ్చిన తర్వాత కూల్గా ఉంది. రాజస్థాన్లో కూల్గా ఉంటేనే రాజస్థాన్ సూపర్. ఫ్రెండ్స్, లేక్ వ్యూకి వెళ్ళాం కదా, అక్కడైతే ఘాట్ సెక్షన్ చూడండి, ఇలాగెళ్ళి అలాగెళ్ళి ఆ కిందకైతే డౌన్ అవుతుంది. చాలా బాగుంది కదా. లేక్కి వెళ్ళి మళ్ళీ రిటర్న్ వచ్చేసి జైసల్మీర్కి అయితే వెళ్తున్నాం. చూడండి ప్రతీది కూడా అంటే ఎక్కడ కూడా రాజీ పడలేదన్నమాట. దీనికి కట్టినటువంటి ప్రహరీ గోడ దగ్గర నుంచి ఈ రోడ్డు దగ్గర నుంచి ఎక్కడ కూడా రాజీ పడకుండా టూరిజాన్ని బాగా డెవలప్ చేశారు. అంటే ఇది టూరిజం అని కాదు, కానీ అప్పట్లో ఇక్కడ పరిపాలన చేసేటటువంటి రాజులు ఇటువంటి ప్రదేశాలను ఎంపిక చేసుకొని దీన్ని అయితే చక్కగా మనకు ప్రజెంట్ చేయడానికి అయితే ట్రై చేశారు. This is a best moment to watch Rajasthan. కదా నేను వెళ్తుంటే నా ముందు నా నీడ స్ట్రైట్గా అనమాట, నా బ్యాక్ సైడ్ తూర్పు ఉంది. మేమైతే పడమరకి వెళ్తున్నాం. హైవే కూడా అక్కడక్కడ గోతులు ఉన్నాయి కానీ పర్లేదు, సూపర్గా ఉంది, చాలా నీట్గా ఉందన్నమాట హైవే. అంటే ట్రాఫిక్ విషయంలో. ఇంక ఇక్కడ నుంచి మంచి రోడ్డు అయితే స్టార్ట్ అయ్యింది, చాలా బాగుంది. జైసల్మీర్ వెళ్ళే మార్గం అయితే ఉదయం ప్లెజెంట్గా స్టార్ట్ అయింది, కానీ చలి అయితే మాత్రం బీభత్సంగా ఉంది. గ్లౌజులు అయితే వేసుకోవాల్సిన టైం వచ్చింది, కానీ ఈ గోప్రో ఆపరేట్ చేయడానికి, ఫోన్ ఆపరేట్ చేయడానికి కొంచెం ఇబ్బంది అవుతుంది అనమాట ఆ గ్లౌజులతో. మంచి గ్లౌజులు అయితే తీసుకుందాం. ఇది ఎడారి అనుకున్నారు అటు ఇటు ఉన్న ఇసుకను చూసి, ఇది హైవే పక్కన ఇసుక. చూడండి నాకు రైట్ సైడ్ చూడండి రాళ్ళ క్వారీలు ఏ విధంగా ఉన్నాయో, నీట్గా చక్కగా కట్ చేస్తున్నారు రాళ్ళ క్వారీలు. శుద్ధరాయిలాగా ఉందన్నమాట అది. ఇక్కడ లెఫ్ట్ సైడ్ కనిపిస్తున్నాయి చూడండి రాళ్ళ క్వారీలు.
మన దగ్గర అయితే గ్రానైట్ ఉంటాయి కదా, సో అందుకని చెప్పేసి రాజస్థాన్లో ఎక్కువ మంది మన ఏరియాలో గ్రానైట్ ఫ్యాక్టరీలు పెట్టి అక్కడి నుంచి గ్రానైట్ని ఇటువైపు తీసుకొని వస్తారనమాట. ఇక్కడ రాయిలాగా ఉండదు అనమాట మనది. ఇక్కడ శుద్ధలా ఉంది చూడండి రాయి మొత్తం. మనది ఏంటంటే డైరెక్ట్ ఇది లైమ్ స్టోన్ అని అంటారు కదా, రెడ్ లైమ్ స్టోన్ అంటారు దీన్ని. మన ఏరియాలో దొరికే స్టోన్ ఎలా ఉంటుందంటే గ్రానైట్, మార్బుల్ గ్రానైట్ అనమాట. అది బాగుంటాయి మన ఏరియాలో. అందుకనే రాజస్థాన్ నుంచి ఎక్కువ మంది వచ్చి మన ఏరియాలో ఫ్యాక్టరీలు పెడుతున్నారు. వాళ్ళకి తెలుసు ఈ రాయి వాల్యూ బాగా. బండికైతే సందీప్ గారు కొట్టేస్తున్నారు, మళ్ళీ నేను మధ్యలో ఎందుకు ఆపడం, ఎక్కడైనా నేను కూడా కొట్టించేస్తా. Petrol full tank.
दिखता आगे।
पूरा वीडियो बनिया करे, फोटो चढ़िया करे।
हैं? तो वीडियो बना।
బైక్లో గాలి అయితే కొట్టించాలి. పెట్రోల్ బంక్ దగ్గర ఫ్రీ ఎయిర్ అయితే మనకి అవైలబిలిటీలో ఉంటుంది, యూస్ చేసుకోవచ్చు. 80 నుండి అది 30 ప్లస్ పెట్టిస్తున్నాను నేను. ఫ్రెండ్స్, మీకు ఒక మంచి విషయం చెప్పాలి. ఎంత మంచి సిరీస్ ఎందుకు వ్యూస్ రావట్లేదు అని చెప్పేసి నాకు ఒక టెక్నికల్ ఎర్రర్ తెలిసింది. అదేంటంటే నా ఛానల్లో 1,40,000 మంది ఉన్నప్పటికీ 25% మంది మాత్రమే గంట కొట్టారనమాట. మిగతా వాళ్ళందరూ గంట కొట్టలేదు, అందుకని చెప్పేసి అది వెళ్ళట్లేదు. తర్వాత ఎక్కువ వీడియోలు అప్లోడ్ చేయడం వల్ల కూడా నోటిఫికేషన్స్ వెళ్ళట్లేదు. కాబట్టి ఏంటంటే టెక్నికల్ ఎర్రర్ వల్లనే నా ఛానల్ అయితే వెళ్ళట్లేదు. మీరు ఏం ఫీల్ అవ్వకండి, మన ఫ్యామిలీ ఎవరైతే ఉన్నారో వారు ఎవరు కూడా ఫీల్ అవ్వకండి. ఖచ్చితంగా ఈ టెక్నికల్ ఎర్రర్స్ అన్నీ కూడా పోవాలంటే ఖచ్చితంగా మీరు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆ పక్కన ఉన్న గంటని యాక్టివేట్ చేశారా లేదో ఒక్కసారి దృష్టిలో పెట్టుకోండి. గంటను మాత్రం యాక్టివేట్ చేయండి, మర్చిపోకండి సుమి. ఇక్కడికి వస్తున్న వాళ్ళు చూశారు కదా, ఒంట్లు మన పక్క నుంచి అలాగే వెళ్ళిపోతున్నాయి ఈజీగా. మన ఊర్లో ఆవులు దూడలు ఏ విధంగా వెళ్తాయో ఒంట్లు అలాగే వెళ్ళిపోతున్నాయి. జైసల్మేర్ 243 కిలోమీటర్లు ఉంది ఇంకెక్కడి నుంచి. చూద్దాం, గంటనైతే యాక్టివేట్ చేశారు కదా, మంచి వీడియోలు వస్తాయి. ఏం కంగారు పడకండి, వెయిట్ చేయండి, మంచి మంచి వీడియోలు చేద్దాం. నా ముందు ఒంట్లు పరిగెడుతున్నాయి సైలెంట్గా. చూసారా రోడ్డు మీద ఒంట్లు ఏ విధంగా పరిగెడుతున్నాయి. అమ్మో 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 అమ్మో. జైసల్మీర్ 205 కిలోమీటర్స్. వర్షం పడే ముందు ఉరుములు మెరుపులు వచ్చి ఒక సంకేతాన్ని ఏ విధంగా అయితే అందిస్తాయో, ఎడారికి వెళ్ళే ముందు ఎడారి ఛాయలు అయితే ఆ విధంగా కనిపిస్తూ ఉన్నాయన్నమాట. క్యాక్టాస్ మనకు కనిపిస్తూ ఉన్నాయి. మనకి రైట్ లెఫ్ట్లో కొన్ని రకాలైనటువంటి జిల్లేడు, అంటే ఇవి రేర్గా ఇటువంటి ఎడారి ప్రదేశాల్లో పెరిగేటటువంటి జిల్లేడు కనిపిస్తుంది. తర్వాత ఏంటంటే ఇక్కడ బుషి బుషిగా ఉన్నాయి చూడండి, ఇలాంటివి మనకి ఎడారి ప్రదేశాల్లో ఎక్కువగా కనిపించే మొక్కలు అనమాట. సో అతిపెద్ద ఎడారికి రీచ్ అయ్యే ముందు ఛాయలు అయితే చాలా బాగున్నాయి. నేనైతే చాలా అంటే ప్రకృతికి సంబంధించినటువంటి ప్రదేశానికి వెళ్ళేటప్పుడు నేను ఎంత ఎగ్జైట్ అవుతానో మీ అందరికి కూడా ఆల్రెడీ చాలా వీడియోస్లో చూశారు కదా. I'm very excited to reach the Thar desert.
మరి ఇక్కడ గేదెల రంగు అయితే మాత్రం కొంచెం వైట్ కొంచెం బ్లాక్ మిక్సింగ్లో అయితే ఉంది. గోధుమ వర్ణంలో గేదెలు అయితే ఉన్నాయి. మరి అవి ఇసుకలో ఉండబట్టి అలాగ ఉన్నాయేమో కానీ చూశారు కదా, నా ముందుండే వాతావరణం అంతా కూడా కొండలు లోయలు లేవు, ఇసుక దెప్పులు అయితే ఉన్నాయి. Wow, Neelu arts from Srikakulam to Rajasthan. Rajasthan అనేటప్పటికి కోటలు, ఒంటెలు, ఇసుక ఇటువంటి ప్రదేశాలకైతే అబ్బబ్బబ్బబ్బా నీలు ఆర్ట్స్ బండి ఎంటర్ అయిపోయింది. ఓకే, ఫోటో అయితే దిగుదాం ఇక్కడ. ఇన్స్టాగ్రామ్లో ఫాలో అయిపోండి. జైసల్మీర్ 180 కిలోమీటర్స్ ఇంకొంది. ఓకే, జైసల్మీర్ ఎంటర్ అవ్వగానే అంటే ఉదయపూర్లోన అంత ఫుడ్ నాకు ఏమి నచ్చలేదు, టు బి ఫ్రాంక్ చెప్పేస్తున్నా. కానీ జైసల్మీర్ ఎంటర్ అవుతున్నప్పుడు మాత్రం ఒక దాబాలో తిన్నాము, నెక్స్ట్ లెవెల్ అంతే. Paneer bhurji, dal fry, jeera rice, roti, next level. జోధ్పూర్లో కూడా నిన్న మధ్యాహ్నం ఫుడ్ ఎక్స్ట్రాడినరీగా ఉంది. సో నాకు బాగా నచ్చింది అనమాట. ఇప్పుడు ఫుడ్ మీద ఒక స్టేట్మెంట్కి వచ్చా, మంచిది బాగుంటుంది అని. ఇప్పటి వరకు ఉదయపూర్ ఎంటర్ అవగానే అబ్బాబా నాకు నచ్చలేదు. So now we are going Jaisalmer. Friends, మీతో ఒక ఇంపార్టెంట్ విషయం అయితే షేర్ చేసుకుంటా. అదేంటంటే ఆ ఫుడ్ బాగుంది కదని చెప్పేసి బండి మీద జర్నీ చేసినప్పుడు మాత్రం ఎక్కువ తినేయకండి. ఎక్కువ తినేయడం వల్ల ఏమవుతుందంటే రక్త ప్రసరణ వ్యవస్థ ఎక్కువ శాతంలో పొట్టలో జరుగుతుంది అనమాట. దాన్ని డైజెస్ట్ చేయడానికి బ్రెయిన్లో తక్కువ శాతంలో రక్త ప్రసరణ జరుగుతుంది. కాబట్టి బ్రెయిన్ ఏంటంటే సుప్తావస్థలో ఉంటుంది. That means డ్రౌజీగా ఉంటుంది అనమాట, నిద్రలో ఉంటుంది. రక్త ప్రసరణ వ్యవస్థ ఎక్కువ యాక్టివేట్గా ఎక్కడ జరుగుద్దో అది యాక్టివ్గా ఉంటుంది. ఫుడ్ ఎక్కువగా కడుపులో ఉండేటప్పుడు బుర్ర నిద్రను కోరుకుంటుంది అనమాట. అందుకని చెప్పేసి మనం నాన్ వెజ్ తినగానే నిద్ర వస్తుంది చూడండి. అందుకనే జర్నీలో ఎప్పుడు నాన్ వెజ్ తినడానికి ట్రై చేయకండి. అది అందుకని చెప్పేసి మరి బండి మీద పడుకున్న మరి బాగోదు కదా. నాకంటే గురువు గారు ఉన్నారు, మీరు ఒక్కరు సింగల్గా వెళ్తే దెబ్బ అయిపోతారా చూసుకోండి. ఫ్రెండ్స్, ఇక్కడ చూసారు కదా, ఆవులు, గొర్రెలు, మేకలు ఇప్పటికి థర్డ్ టైం అనమాట. సో క్లోజ్ కాల్స్ అయితే జరిగినాయి. విషయం ఏంటంటే తప్పించేసిందము ఫస్ట్ ఆయన తప్పిస్తున్నారనమాట. ఆయన్ని కన్ఫ్యూజ్ అయిపోయి నా వరకు వస్తుంది, నేను స్లో అవుతున్నా, వెనక్కి కారు ఉంటుంది, మొత్తానికి ఏదో దానికి దగ్గర అయిపోతుంది. అది అటు ఇటు ఇటు అటు వెళ్ళిపోయి మేక కానీ గొర్రె కానీ. ఇప్పుడు మేక గొర్రె అలాగే అయ్యింది.
సో ఒంటి అయితే ఇందాకలా మా ముందెళ్ళిన ఒక స్ప్లెండర్ ప్లస్ వాడు దుబ్బుని గుద్దాడు దాన్ని, ఒంటిని. మమ్మల్ని ఓవర్టేక్ చేసుకొని వెళ్ళిపోయి దాన్ని గుద్దేసాడు వెళ్ళి. ఒంటి అనేటప్పటికి అది ఎంత ఉంటుందంటే రోడ్డుకి సగం ఉందన్నమాట వెడల్పు. ఇంకెందాక చూపించాను కదా మీకు వీడియోలో అది ఆ ఒంటే. ఇక్కడ టోల్ గేట్ ఈ విధంగా ఉంది సింగిల్గా, అటు ఇటు మొత్తం కూడా ఫుల్ ఎండగా ఉందన్నమాట. ఎండాకాలం అయితే బీభత్సమైన ఎండ ఉంటుంది, కానీ ఈరోజు అయితే కొంచెం చల్లగా ఉంది. ఇది వింటర్ కదా నవంబర్ అంటే, కాబట్టి కొంచెం టెంపరేచర్ మామూలుగా ఉంది, మరి అంత ఎక్కువేం లేదు, లైట్గా చలి అయితే ఉంది. నైట్ అయ్యేటప్పుడు మాత్రం ఎక్స్ట్రీమ్ కోల్డ్ అయిపోతుంది అనమాట. సో ఈ జైసల్మీర్ వైపు వచ్చే కొలది కూలింగ్ అయితే ఇంకా పెరిగిపోద్ది అని చెప్పేసి అయితే విన్నాను. ఇప్పుడు ఎక్స్పీరియన్స్ చేయాలి. ఇక్కడ మరి పంట భూములు ఏవేవి మరి కనిపించట్లేదు, మొత్తం ఇసుక భూములు బీడు భూములే కనిపిస్తున్నాయి. వీటి నుంచే సంపద వీళ్ళు వెలికి తీసుకోవాలంతే. ఒక్కొక్క ఏరియా నుంచి ఒక్కొక్క సోర్స్ని ఒక్కొక్కరు వాడుకోవాలంతే. అంతకుమించి మరి ఇక్కడ పంట భూములు లేవు కదా, వీళ్ళ పరిస్థితి ఏంటని మనం ఆలోచించాల్సిన పని లేదు. వీళ్ళ దగ్గర ఏముందో అది మనం తీసుకొని, మన దగ్గర ఏముందో ఇది అది వీళ్ళు తీసుకుంటారు. సిస్టమ్ అంతా కూడా అలాగే నడుస్తుంది ప్రజెంట్. గురువుగారు ఈ రోడ్డు మన ముగ్గురు కోసం వేసినట్టు ఉన్నారండి. చాలాసేపు బట్టి మరి ఇంకేట్లేదు, టోల్ గేట్ దగ్గర కూడా జనాలు లేరు. ఇదిగో ఎదురుగా ఒక్క కారు వస్తుంది అంతే. Pokhran right, Billia left, Jaisalmer straight. ఏంటండి ఇక్కడ ఒక్క పెట్ట మనిషిని ప్రతి రాష్ట్రం ఎంట్రన్స్లో ఇదే విధంగా ఉంది. కాకపోతే మధ్యప్రదేశ్ కానీ మహారాష్ట్ర కానీ రాజస్థాన్ ఎంట్రన్స్ అంటే మనం మహారాష్ట్ర మధ్యప్రదేశ్ దాటినాక వచ్చిన రాజస్థాన్ అయితే కొండలు బీడు భూములు ఉన్నాయి, కానీ ఇక్కడైతే మొత్తం ఇసుక భూములే ఉన్నాయి మొత్తం. ఇంకొక హైవేకి అయితే ఇప్పుడు మనం కలుస్తాము. ఓకే, NH 125 చూసారు కదా మీరు. ఇప్పుడు NH 11కి అయితే మేము డైవర్షన్ తీసుకున్నాం. అలాగే ఆవులు వచ్చేస్తుంటే చాలా జాగ్రత్తగా వెళ్ళాలి. ఆవులు ఎద్దులు ఆ సౌష్టమే వేరేగా ఉన్నాయండి ఇక్కడ. ఎక్కడైనా ఆపి ఒక 10 నిమిషాలు రెస్ట్ తీసుకొని మళ్ళీ అగైన్ ప్రయాణం కొనసాగించాలి. మార్నింగ్ నుంచి ఒక 200 కిలోమీటర్లు అయితే అలాగ వచ్చేసాం అనమాట. సో NH 11లో అయితే మా ప్రయాణం కొనసాగుతుంది. ఫ్లైఓవర్ చూడండి ఎంత అందంగా ఉంది. అక్కడ రోడ్లు కూడా అంత వేగం పాడవు, ఎందుకంటే వెహికల్స్ పెద్దగా రద్దు లేదనమాట. ఇండియన్ ఆర్మీ కొన్ని కనిపిస్తున్నాయి.
వారెవ్వా ఏంటండి వ్యూ, నాకు రైట్ కానీ లెఫ్ట్ కానీ అబ్బబ్బా ఇదంతా సపరేట్ అనమాట. ఇలాంటిది ఎన్ని కిలోమీటర్లు, ఇన్ని వందల కిలోమీటర్లు మనం ఎక్కడ చూసాం అనమాట. ఆల్మోస్ట్ ఆల్ 100 కిలోమీటర్లు దాటి నుంచి మనకి ఇలాగే కనిపిస్తుంది. ఎక్కడ మనుగడ అనేది కనిపించట్లేదు అనమాట, జీవన మనుగడ. సో మనం వందలాది కిలోమీటర్లు వెళ్తున్న జీవన మనుగడ కనబడిన పరిస్థితుల్లో అయితే మనం లేము. ఎక్కడికక్కడ ఏదో ఒక దుకాణమో లేకపోతే మనిషో ఎవడో ఒకడు ఉంటాడు. కాకపోతే ఇక్కడ చూడండి వందలాది కిలోమీటర్లు ఇలాగే ఖాళీగా ఉన్నాయి. ఫ్రెండ్స్ ఇప్పుడే ఇక్కడ కొన్ని బోర్డులు అయితే చూసాము. ఇక్కడ వైల్డ్ లైఫ్ కూడా ఉందన్నమాట. అంటే నక్కలు, తోడేళ్ళు ఇటువంటి బొమ్మలు అయితే అక్కడ మెన్షన్ చేశారు. సో నక్కలు తోడేళ్ళు అయితే ఇక్కడ ఉంటాయి. నైట్ టైం ట్రావెల్ చేసేటప్పుడు చూసుకొని ట్రావెల్ చేయాలి. ఆ బోర్డులు అయితే చూడడం జరిగింది. కుందేళ్ళు కూడా ఉంటాయి. ఇక్కడ రాజస్థాన్కి ఎంటర్ అయిన తర్వాత ఎక్కువ శాతం మంది వృద్ధులు ఈ విధంగా తలబాగా కట్టుకొని చాలా స్టైల్గా వైట్ డ్రెస్ వేసుకొని కనిపిస్తున్నారు అనమాట. 60-70 వయసు దాటినా కూడా వాళ్ళలో ఆ స్పీడ్ అయితే తగ్గట్లేదు, అంటే యాక్టివ్నెస్ అయితే తగ్గట్లేదు. చాలా బాగుంది ఇది, నాకు చాలా బాగా నచ్చింది. ఎందుకంటే వీళ్ళు ఎక్కువగా రోటీలు తినడం వల్ల ఇటువంటి పరిస్థితి అయితే కనిపిస్తుంది. ఇప్పుడైతే మేము జస్ట్ ఒక టీ బ్రేక్ కోసం అయితే ఆగుతున్నాం. ఇదేంటి 12:30 టీ బ్రేక్ అని ఏంటని చెప్పేసి అని డౌట్ రావచ్చు మీకు. మొత్తం ఏది ఎటు నుంచి ఎటు వెళ్తుందో తెలియకుంటుంది. 10:30కి మధ్యాహ్నం లంచ్ అవుతుంది, టీ బ్రేక్, రాత్రికి భోజనం మళ్ళీ. జైసల్మీర్కి వెళ్ళే మార్గ మధ్యలో అయితే ఒక టీ బ్రేక్ కోసం అయితే ఆగాం. సో ఫస్ట్ కొంచెం వాటర్ తాగేసి తర్వాత టీ తాగుదాం. ఎలా అనిపించిందండి మీకు ఈ మార్గ మధ్యలో ఎక్స్పీరియన్స్? మజా ఆగ్యా?
बहुत मजा आ गया।
ఖాళీ రోడ్ దేఖ్చోంతి.
खाली रोड नहीं, खाली रोड।
ఓ ఖాళీ రోడ్ అనమాట. ఓకే, మీకు ఎలా అనిపించిందండి?
మాటలు లేవు, మాట్లాడుకోరాలు లేవు.
మాట్లాడుకోవడం లేవా?
నిజంగా అవసరం. రాజస్థాన్కి వచ్చినప్పుడు మాత్రం అంటే నేను ఎక్స్పెక్ట్ చేసింది ఏదో అనుకున్నాను, కానీ దానికంటే 100 రెట్లు ఎక్కువే ఉంది.
ఉన్నారు కదా రవితేజ గారు దుల్లగొట్టు పడేస్తారనమాట. ఫుటేజ్ అంతా బ్యాకప్ తీసి ఉంచుతున్నారు. In front there is a crocodile festival. Off road అదరగొట్టిందండి. Off road different feel. మన ఏరియాలో ఇలాంటివి ఎక్కడ కనిపిస్తాయి అంటే సముద్రం ఎక్కడ ఉంటుందో అక్కడ ఇంచుమించుగా కనిపిస్తాయి. మా ఎదురు ఒంటలు చూడండి ఎలా గడ్డి మేస్తున్నాయి. అయితే చెప్తున్నాను కదా, సముద్రం ఏరియాలో అయితే ఇలాంటివి మనకు కనిపిస్తాయి. కాకపోతే ఏంటంటే కొంచెం దాటినాక అవతల సముద్రమో లేకపోతే సముద్రంకి నది కలిసిన ప్లేసో ఏదో ఒకటి ఉంటుంది. కానీ ఇక్కడ తోవ కొడేకు మనకి ఎడారే కనిపిస్తుంది అనమాట. మొత్తం ఇసుక తిన్నలా కనిపిస్తున్నాయి.
ఇది స్పెషల్ ఫీలింగ్ అనమాట. ఇక్కడ ఏదో కల్టివేషన్ అయితే, గోధుమ కల్టివేషన్ అయితే నాకు లెఫ్ట్ సైడ్ చేస్తున్నట్టున్నారు. ఫ్రెండ్స్, మనం ఈ విలేజ్లో ఒకసారి అబ్జర్వ్ చేశారా, మొత్తం అన్ని బొలేరోలే ఉన్నాయి. రాజస్థాన్లో ఎక్కువ బొలేరోలే మనకు కనిపిస్తూ ఉంటాయి. రైట్ సైడ్ మహేంద్ర వెహికల్సే ఉన్నాయి. నా పక్క నుంచి వెళ్తుంది బొలేరో, ఇది స్కార్పియో, ఇది స్కార్పియో. చూడండి అన్నీ మహేంద్ర వెహికల్సే. అది బొలేరో, సో అది బొలేరో. నా ఎదురుగా ఆటో వాడు వచ్చేస్తాడు రాంగ్ రూట్లో. ఇటు పక్క left side Bolero, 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 Scorpio. చూసారా, మీకు రాజస్థాన్ ఎంటర్ అయినప్పుడు స్ప్లెండర్ ప్లస్లు చూపించారు, ఇప్పుడు బొలేరోలు చూపిస్తానంటారా. సో మొత్తం అన్నీ అవే అవే కనిపిస్తున్నాయి. మహేంద్ర బొలేరో. ఇది నాకు ఎప్పుడు తెలుసు అంటే, అక్కడ మన ఏరియాలో గ్రానైట్ ఫ్యాక్టరీలు పెట్టారనమాట రాజస్థాన్ వాళ్ళు. వాళ్ళు ఎక్కువ వాళ్ళ దగ్గర మహేంద్ర వెహికల్సే ఉన్నాయి, అవి కూడా బొలేరోలు స్కార్పియోలో ఉన్నాయి. ఇదేంటిది అని అడిగితే వాళ్ళకి అదే ఇంట్రెస్ట్ అంట. కొన్ని వెహికల్స్ కొన్ని దగ్గరలో ఎక్కువ బాగా ఫేమస్ అనమాట. చూడండి, ఎదురుగా రెండు వెహికల్స్ ఉన్నాయి, రెండు బొలేరో. ఇప్పుడు ఇది ఒకటి, మూడు. చూడండి Bolero. Desert camp, almost desert camp గురించి ఎంత పొడుగు ఉన్నాడు నాయన.
नमस्ते नमस्ते। इसमें कैमल आता है, जीप आता है, इसमें राजस्थानी ट्रेडिशनल कल्चर प्रोग्राम आता है, ऐसा डांस प्रोग्राम, कालबेलिया, फोक डांस, घूमर, भवाई चक्री, ये 3 घंटे का राजस्थानी ट्रेडिशनल कल्चर डांस आता है, गेमिंग।
మనకి ఇప్పుడు చూపించారు కదా పేపర్స్, హోటల్ ఫెసిలిటీ ఉంది, అది ఉంది, ఇది ఉంది అని చెప్పేసి. సో అటువంటివన్నీ నమ్మే కంటే మీరైతే ముందు ఏ హోటల్ అయినా బుక్ చేసుకోవడమో లేదంటే ఇంకేదో చేసినప్పుడు అక్కడికి వెళ్ళి అయితే చూడాలి. ఇక్కడ అంతగా నమ్మలేము. మంచిదైతే ఖచ్చితంగా వీళ్ళు ఇలా వచ్చి అయితే చెప్పరు. ఒకసారి ఆలోచించాలి, వాళ్ళ బొట్లో అయితే పడకూడదు అనమాట. టర్మ్స్ అండ్ కండిషన్స్ అయితే ఉంటాయి. ప్రతిదీ జాగ్రత్తగా ఆలోచించి అయితే చేసుకోవడం మంచిది. జైసల్మీర్ అయితే ఇంకో 15 కిలోమీటర్స్ దూరంలో అయితే ఉంది. అయితే వెరీ ఎగ్జైటెడ్. సందీప్ గారు చెప్పారు అక్కడైతే ఇంకెక్కడి నుంచే ఒరిజినల్ రైడ్ అయితే స్టార్ట్ అవుద్ది. రాజస్థాన్కి ఎందుకు వచ్చామనేది ఇప్పుడు తెలుస్తుంది అని చెప్పేసి ఆయన అనడం జరిగింది. సో నేనైతే దానికోసం eagerly waiting. Salute to our national flag. మా రైడ్ స్టార్ట్ అయ్యి ఇప్పటికీ ఒక 7-8 రోజులు అయ్యింది. ఈ రోజు నేను ఎగ్జైట్ అయినంత ఇంకే రోజు కూడా ఎగ్జైట్ అవ్వలేదు. నిజంగా మ్యాన్ మేడ్ క్రియేషన్ కంటే God made creation crazy crazy crazy. సూపర్గా ఉంది లొకేషన్ అయితే మాత్రం. Welcome to Jaisalmer. బాగుంది కదా ఫోల్స్. ఇక్కడ మిరాకిల్గా ఫీల్ అయిన సంగతి ఏంటంటే, చూసారు కదా ఉదయపూర్ వచ్చేటప్పుడు పేల్ క్రీమ్ కలర్, అంటే క్రీమ్ కలర్లో కోటలు కనిపించాయి మనకంతా కూడా. మార్బుల్స్ తర్వాత ఇవన్నీ కూడా క్రీమ్ కలర్లో కోటలు కనిపించాయి. తర్వాత జోధ్పూర్ వచ్చేటప్పటికి అంతా కూడా రెడ్, తర్వాత ఆరెంజ్ ఇవన్నీ కూడా కనిపించాయి. ఇక్కడ మాత్రం మొత్తం మీడియం అనమాట, ఆరెంజ్ పేల్ క్రీమ్ మీడియంలో మనకి కలర్లు కనిపిస్తున్నాయి. సో నాకు రైట్ సైడ్ ఒక పోర్ట్ ఉంది చూసారు కదా, కొండ మీద కట్టారు. కొండ మీద కడితే మరి ఆ లెక్క వేరేగా ఉంటుంది అనమాట. ఏదైనా సరే బిల్డింగ్ ఆర్కిటెక్చర్ అనేది ఎక్కువ కాలం ఉండాలంటే స్ట్రాంగెస్ట్ ఫౌండేషన్ అయితే అవసరం కదా, అందుకని రాళ్ళతో పునాది వేస్తాం. కానీ డైరెక్ట్ కొండ మీద కోటలు కట్టేశారు కాబట్టి ఇక్కడ కలర్ అంతా కూడా నాకు చాలా బాగా నచ్చింది అనమాట ఈ కలర్. సో రోజు రోజుకు ఒక డిఫరెంట్ ఫీల్ అయితే కలుగుతుంది రాజస్థాన్ వచ్చినాక. అంటే ఈ చూపించిన కోట ఇంకేం చూపిస్తాను అనుకోవడానికి లేదనమాట. ఇంతకు ముందు అయితే గట్టిగా అరిస్తేవాడిని, ఇప్పుడైతే అబ్బా మరి అరవాల్సిన అవసరం హెల్మెట్లో నేను ఎలాంటి ఆనందం పొందినా మీకు వినపడుతుంది అనమాట. మామూలు మెల్లిగా చెప్పినా సరే వినిపిస్తుంది మీకు. సూపర్. మెల్లిగా చెప్పడానికి లేదు, ఇక్కడ గట్టిగానే చెప్పాలి, గట్టిగానే అరవాలి. బాబా రైట్ సైడ్ బిల్డింగ్ చూడండి, లెఫ్ట్ సైడ్ బా నిజంగా లవ్లీ అండి, లవ్లీ కలర్. కలర్తో welcome చెప్పిందండి జైసల్మీర్. జైసల్మీర్కి ఎవరు ఏ కలర్ సిటీ అంటారో తెలియదు కానీ నేనైతే మాత్రం దీన్ని మీకు కనిపిస్తుంది కదా ఆ కలర్ సిటీ అనుకోండి. సూపర్ నాయనా, ఇక్కడ అందరు కలిపి ఒకే కలర్ కొంటున్నారు కదా. కాసాది కాకుకి అయితే వచ్చాం. సో మన సందీప్ గురువు గారు మా కోసం బుక్ చేసినటువంటి హోటల్ ఇదే అనమాట. ఈ హోటల్కి అయితే వచ్చాం, మేము స్టే చేయబోయే హోటల్ అయితే ఇది. వావ్, సూపర్గా ఉంది కదా, నిజంగా అమేజింగ్ అండి. ఏంటి డిజైన్ చెక్కడం, ఈ రాయికి ఇటు స్ట్రక్చర్ భలే చెక్కారు, అదిరింది. ఓకే ఫ్రెండ్స్, కాసాది కాకో రూమ్కి అయితే వచ్చేసాం జైసల్మీర్లో.
విచిత్రంగా ఉందని చెప్పేసి మాత్రం అనుకోకండి.
నాకైతే చాలా బాగా నచ్చింది. ఈ వ్లాగ్ని అయితే ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. సో మరింత అడ్వెంచరస్ వీడియోస్ కోసం అయితే వెయిట్ చేయండి. Signing off from Jaisalmer. Video నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి. నీలు ఆర్ట్స్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. అందరికీ నమస్కారం, thank you.